హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ టైంలో తీసిన వీడియో అండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంక నేను వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే eggs కూడా బాయిల్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే పప్పు కూడా చేసినప్పుడు ఏంటంటే కొంచెం అందులో నలుచుకోవటానికి అది ఉంటుందిలే పిల్లలకి బాక్సుల్లో అని చెప్పేసి నేను eggs పెట్టాను అనమాట. అక్కడ వచ్చేసి టమోటా పప్పు చేశాను. ఇంకా వంట కూడా పూర్తయిందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఏంటంటే ఈ క్లిప్పు నిన్నటిదండి. ఈ sarees ఉన్నాయి కదా, sarees యాడ్ చేశాను కదా. ఇక్కడ ఈ వీడియో వచ్చేసి ఈ లింక్ వచ్చేసి ఈ క్లిప్ వచ్చేసి దీనికి యాడ్ చేశాను అనమాట. ఒక్కో రోజు ఏంటంటే ముందు రోజు తీసిన వీడియో ఏంటంటే ఇంక ఇలా యాడ్ చేస్తుంటానమాట. ఒక్కొక్కసారి కుదరదు కదండి. ఇది వచ్చేసి ఏంటంటే ఫాల్స్ స్టిచ్చింగ్ వీడియో నేను నైట్ లైవ్లో పెట్టానండి. ఇంకా ఇవి వచ్చేసి ఏంటంటే ఇంకా sarees చూపిద్దామని చెప్పేసి నిన్న తీసానమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే అడుగుతూ వచ్చేసి కాటన్ శారీ అండి. అదేంటంటే ఆఫర్లో ఉంటే తీసుకున్నాను అనమాట. ఇంకా 300 350 పడినట్టుంది. ఇంకా రీజనబుల్గా వచ్చిందని చెప్పి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇక్కడ చూడండి బ్లౌజ్ పీస్ ఎలా ఇచ్చారో, సన్న డిజైన్ అనమాట. చాలా బాగా ఇచ్చారు. అంచు చివరిన వచ్చేసి అంచు కూడా ఇచ్చారండి, చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి శారీకి ఏంటంటే పెద్ద డిజైన్ ఇచ్చారు. ఫ్యాన్సీ ఐటమ్ అండి, చాలా బాగా నచ్చింది నాకైతే. కాకపోతే బ్లౌజ్ కూడా ఆపోజిట్ ఇచ్చినట్టయితే బాగుండేదేమో అనిపించింది నాకు. కొంచెం కొంచెం నిండుగా అనిపించేది కదా బ్లౌజ్ పీస్ వచ్చేసి. ఇంకా రెండు గ్రే కలరే ఇచ్చారు కదా, కొంచెం డల్గా ఉంటుందేమో అనిపిస్తుంది నాకు. చూద్దాం బయట ఏమన్నా దొరికిద్దేమో ఇంకా బ్లౌజ్ పీస్ ఆపోజిట్లో. దొరకలేదనుకోండి ఇంకా అదే స్టిచ్చింగ్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి నేను ఫాల్స్ తీస్తున్నాను అనమాట. మ్యాచింగ్స్ ఏమన్నా ఉంటాయేమోనని చెప్పేసి ఫాల్స్ తీస్తున్నాను. ఇవి ఏంటంటే నేను ఫాల్స్ ముందుగానే తెచ్చిపెట్టుకుంటానండి. ఏంటంటే కొంచెం అన్ని కలర్స్ ఒకేసారి తెచ్చిపెట్టుకుంటానమాట. కొంచెం ఇంతకుముందు నేను అప్పుడప్పుడు బయట వాళ్ళవి కూడా స్టిచ్చింగ్ చేస్తుంటానమాట. ఇంకా ఏంటంటే ఇక అవి ఏంటంటే బయటికి వెళ్ళే పని ఉండదు కదండి. ఇక ఏంటంటే ప్రతిసారి బయటికి వెళ్ళాలి. అది కూడా వచ్చేసి 10 కిలోమీటర్స్ అది ఉంటుందండి డిస్టెన్స్ వచ్చేసి. ఇంకా అందుకని ఇంకా ఒకేసారి తెచ్చిపెట్టుకుంటానమాట ఫాల్స్. ఇంకా ఏంటంటే ఇంకా అవసరమైనప్పుడు తీస్తుంటానమాట. ఇక్కడ వచ్చేసి ఏంటంటే కరెక్ట్ మ్యాచింగ్ దొరకపోయినా మన శారీసే కదా, ఇంకా కొంచెం అటు ఇటు దొరికినా ఇబ్బంది లేదులే అని తీస్తున్నాను అనమాట. కానీ కరెక్ట్ మ్యాచింగ్ దొరికినాయి అనమాట. ఇక్కడ ఏంటంటే రెడ్ శారీ కూడా ఉంది, ఇది కూడా ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. ఇక్కడ నేను వట్టి కవర్స్ చూపిస్తున్నాను కదా, ఇవి వచ్చేసి ఏంటంటే ఎంటీ కవర్స్ అనమాట. నేను పడేయలేదు, ఎందుకంటే కొన్ని ఫాల్స్ ఏంటంటే కొంచెం షాపుల వాళ్ళు ఏంటంటే కొంచెం టానుల్లో లైనింగు, పాప్లిన్ క్లాత్ అవి అమ్ముతూ ఉంటారు కదా. అందులో ఏంటంటే కొంచెం చిన్న పీసెస్ ఏదన్నా మిగిలినాయి అనుకోండి, పావు మీటర్ అట్లా కొంచెం ఫాల్స్ లాగా కుట్టిస్తారనమాట. ఆ ఫాల్స్ ఏంటంటే కొంచెం విడిగా అమ్ముతారనమాట. ఇంకంటే కవర్స్ ఉండవు కదండి వాళ్ళకి. ఇంకా నేనేంటంటే కొంచెం అలాంటివి తెచ్చినప్పుడు ఏంటంటే ఇంక ఇట్లా కవర్స్ పెట్టాననుకోండి, ఇంకా ఇందులో పెట్టేసుకోవచ్చు కదా, డస్ట్ పడకుండా ఉంటుంది కదా అని నేను అలా కవర్స్ ఉంచానమాట.
క్లాత్ అయితే చాలా బాగుంటుందండి, పాప్లిన్ క్లాత్. నేను వాడేది ఏంటంటే పాప్లిన్ క్లాతే వాడతాను. ఫాల్స్ వచ్చేసి కొన్ని ఏంటంటే మరీ పలచగా ఉంటాయండి. ఇంకా అవి ఏంటంటే ఉల్లి పొరల్లాగా ఉంటాయి, అవి అంతగా క్వాలిటీ ఉండవు. నేనైతే ఇంకా ఎవరికేసినా ఇంకా నేను ఈ క్లాతే వాడతానమాట. కొంచెం ఒక రూపాయి ఎక్కువైనా సరే పాప్లిన్ క్లాత్ అయితేనే బాగుంటుందండి, స్టిఫ్గా నిలబడిద్ది కూడా క్లాత్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్ శారీ కూడా ఏంటంటే ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. ఇంకా చివరిన చూడండి అంచు వచ్చి చాలా బాగుంది, చాలా నైస్గా ఉంది. పైన వచ్చేసేమో డిజైన్ వచ్చింది, కిందేమో ప్లెయిన్ వచ్చి అంచు వచ్చింది అనమాట. ఇక్కడ బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా మ్యాచింగ్ దొరుకుతాయో దొరకవో అనుకున్నాను, కానీ ఇంకా మ్యాచింగ్ దొరకపోయినా అటు ఇటు ఉండా తీద్దాంలే అనుకున్నాను. కానీ ఇంకా మన శారీసే కదండి, ఇంకా ఇలాంటప్పుడే కదా ఇంకా అనుకున్నాను. కానీ కరెక్ట్ మ్యాచింగ్ దొరికినాయి. ఇక్కడ చూడండి అంచు చాలా బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇంకా బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తాను మీకు. ఇది కూడా ఏంటంటే ప్లెయిన్ ఇచ్చారనమాట, అంటే సెల్ఫ్ డిజైన్ వచ్చింది లైట్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.